దేవుని నామమున స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము పరలోకం చూచిన వారు. నిన్నటి దినమున శిష్యుడైన యోహాను అదేవిధముగా యేసుక్రీస్తు పరలోకం ఏ విధంగా చూడగలిగారు దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. ఈ దినమున స్టెఫను అదేవిధంగా పౌలు ఏ విధంగా పరలోకం చూశారు అన్నది మనకి నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములండి. అపోస్తల కార్యములు ఆరో అధ్యాయము ఐదవ వచనం ఎనిమిదవ వచనం ప్రకారం, ఏడో అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం ప్రకారము స్టెఫను తన వాదమును అబ్రహాముతో మొదలుపెట్టి యేసుక్రీస్తు మరణ పునరుద్ధానముల వరకు వివరించుచు యూదులకు రక్షణ సంకల్పమును జ్ఞాపకం చేశాడు. వారి అవిధేయతను, క్రీస్తు హత్య గావించడంలో వారి నేరమును వివరించాడు. ఇంకా ఎన్నో విషయములు వివరించాడు. ఇక్కడ స్టెఫను ఎందుకు చంపబడ్డాడు? పాపమును ఖండించాడు, సత్యమును ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించినందుకు. చరిత్ర చెప్పినంత వరకు చక్కగా ఆలకించారు. తరువాత యూదులను ముష్కరులారా అనేసరికి వారికి కోపం వచ్చింది. మీరు పరిశుద్ధాత్మను వ్యతిరేకించుచున్నారు, మీరు యేసుక్రీస్తు అను నీతిమంతుని దేవుని కుమారుడిని హత్య చేశారు అని కఠినంగా ధైర్యంగా విమర్శించాడు. దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి, కానీ దానిని గైకొనలేదని చెప్పాడు. వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికారు. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పాను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపవద్దు అని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. పౌలు అతని చావునకు సమ్మతించాడు. అదేవిధముగా కొరింథీయులకు రాసిన రెండు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయము వచనం ప్రకారము, అతిశయించుట నాకు తగదు కానీ అతిశయపడవలసి వచ్చినది. ప్రభు దర్శనములను గూర్చి ప్రత్యక్షతలను గూర్చి చెప్పుదును. క్రీస్తునందున్న యొక్క మనుష్యుడిని నేను ఎరుగుదును. అతడు పద్నాలుగు సంవత్సరముల కిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. అతడు శరీరముతో కొనిపోబడెనో నేను ఎరుగను, శరీరం లేక కొనిపోబడెనో అనగా మహిమతో ఉన్నప్పుడు నాకు తెలియదు. అట్టి మనుషుని నేను ఎరుగుదును. అతడు పరలోకమునకు కొనిపోబడి వచింప శక్యం కాని మాటలు వినెను. ఆ మాటలు మనుషుడు పలకకూడదు, అతడు అది దేవునికే తెలియను. అట్టి వానిని గూర్చి నేను అతిశయిస్తున్నాను అన్నాడు.
అవి పరలోకంలో అపోస్తుల కార్యంలో మనము స్తెఫను చూసినట్లుగా మరి పౌలు కూడా ఈ విధముగా పరలోకము చూడగలిగాడు. అప్పుడు పరలోకంలో ఉన్న మర్మములను యేసుక్రీస్తు పౌలుకి అన్నీ కూడా నేర్పించినట్లుగా మనకి కనిపిస్తుందండి. అందుకే దేవుని కొరకు ఎవరు రోషం కలిగి ఉంటారో, సత్యము ప్రకటించడానికి ఎవరైతే దైవ దైవావేశం కలిగి ఉంటారో, అందుకే పౌలు దైవభక్తుడు సన్నద్ధుడై ప్రతి సత్కారమునకును పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లును, దైవావేశం కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. రోషముగా దేవుని కొరకు నిలబడదాము. విన్నవారికి మేలు కరు మేలు వినేవారికి చెప్పడము మన బాధ్యత కదా. దేవుడు ఇటువంటి పరలోకము చూసిన బిడ్డలు మనం నేర్పించినందుకు దేవునికి వేలాది స్తోత్రములండి. ఆమేన్.